వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేర్లుంపిని కీళ్ల నొప్పులు మోకాళ్ల నొప్పులు అలాగే నరాల బలహీనత అవును ఏజ్తో పాటు వస్తుందని అనుకుంటారు కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయి ఉంటుంది అండ్ ఆల్రెడీ వీటిని ఫేస్ చేస్తున్న వాళ్ళు దాని నుండి ఉపశమనం పొందాలంటే ఏం చేయాలి డిస్కస్ చేద్దాం ఈ మనతో పాటు ఉన్నారు నాచురపతి డాక్టర్ షాగుఫ్త గారు ఆవిడతో మాట్లాడదాం మ్యామ్ నమస్తే నమస్తే అండి సో ఈ ప్రాబ్లమ్స్ ఇందాక మెన్షన్ చేసిన ప్రాబ్లమ్స్ యూజువల్లీ ఏజ్ తో పాటు వస్తూ ఉంటాయి అందరికీ తెలిసిన విషయమే కాకపోతే అక్కడక్కడ యంగ్స్టర్స్ కి కూడా వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో సో మెయిన్ రూట్ కాజెస్ ఎక్కడ ఉంటాయి మ్యామ్ దీనికి సో ఈ జనరేషన్లో మనం మాట్లాడితే సో యంగ్స్టర్స్ లో అధికంగా ఉన్నాయి సో తిమ్మిర్లు అని చెప్పేసి నెక్ పెయిన్ అని బ్యాక్ పెయిన్ అని ఫ్రోజన్ షోల్డర్స్ అని చెప్పేసి రకరకాల నొప్పులు ఓన్లీ బికాస్ ఈ నొప్పులు ఎందుకు వస్తున్నాయని మనం గమనిస్తే సో కామన్ గా మన దగ్గరికి నొప్పులు వస్తే మనం ఫస్ట్ ఒక టెస్ట్ చెప్తాం అదే బీటువెల్ టెస్ట్ చేయించుకోండి అంటాం బీటువెల్ డి విటమిన్ ఐరన్ కాల్షియం ఈ నాలుగు మేజర్ మన బాడీలో ఎప్పుడైతే ఇవి ఒకటి ఒకటి తగ్గడం స్టార్ట్ అయ్యో అప్పుడు మనకి నొప్పులు తిమ్మిర్లు అండ్ ఒక బాడీలో ఒక లెథార్జిక్నెస్ వల్ల వచ్చే మజిల్ క్రాంప్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట సో నేనేమంటానంటే ఇప్పుడు మనం బేసికలీ మనం జనరల్ గా కూడా కొన్ని ఏ నొప్పులైనా సరే క్రానిక్ గా రావు స్టార్టింగ్ గానే స్లోగా స్టార్ట్ అవుతాయి ఫస్ట్ నేనేమంటాను ఇప్పుడు కామన్ గా మనం మాట్లాడుకుంటే మోకాల నొప్పులు అందరికి ఆల్మోస్ట్ కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ అంతా మొక్కల మీద పడి ఆ పట్టల దగ్గర మనకి సో హెవీనెస్ ఎక్కువైపోవడం వల్ల కూడా నొప్పులు వస్తాయి అనేది కామన్ సో కొంతమంది అసలు సన్నగానే ఉంటారు కానీ మొక్కలు నొప్పులు ఉంటాయి వీళ్ళలో ఏంటి అంటే మనకి ఒక డిసైనవిల్ ఫ్యూయిడ్ తగ్గిపోవడం వల్ల అంటే ఒక జిగురు తగ్గిపోవడం వల్ల గానీ లేదంటే కాల్షియం తగ్గిపోవడం వల్ల గానీ బి టువల్ డి విటమిన్ ఐరన్ తగ్గిపోవడం వల్ల సో ఇవి తగ్గాయి అనుకోండి ఫస్ట్ మన సిమ్టమ్స్ ఏం కనపడతాయి అంటే మనకి లైట్ లాగా కనబడతాయి ఈ తిమ్మిరి ఉన్నప్పుడు మనం గమనించి బీటువల్ టెస్ట్ చేయించుకోవాలి బీటువల్ కనుక మన బాడీలో లేకపోతే ఫస్ట్ మనకు కనపడేది తిమ్మిరి అండ్ మనకు తెలిసిపోద్ది మనం యాక్టివ్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నాం ఈ తిమ్మిరు ఉన్నప్పుడు బాడీ అనేది కొద్దిగా అంటే సహకరించదు నడుస్తున్నప్పుడు కూడా ఒక కైండ్ ఆఫ్ డిస్టర్బెన్స్ ఉంటుంది సో బీటు డెఫిషియన్సీ ఉంటే తిమ్మిరితో పాటు అండ్ టైట్నెస్ అనిపిస్తూ ఉంటుంది ఒక అడుగు వేయడానికి కూడా బాడీ అనేది బద్దకంగా వేస్తుంది అనమాట ఈ డెఫిషియన్సీ ఉంటే మాత్రం కంపల్సరీ మనకు మనం అశ్రద్ధ చేయకుండా మనం కొన్ని ఫుడ్లో పాలకూర మునగాకు తోటకూర గోంగూర ఇవన్నీ బేసికలీ లీఫీ వెజిటబుల్స్ లో రిచ్ ఉంటాయి విటమిన్స్ అందులో మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టు కాల్షియం ఒకటే బీటువల్ ఒకటే కాకుండా కాల్షియం బీటువల్ ఐరన్ ఇవన్నీ డెఫిషియన్సీస్ ఉండడం వల్ల కూడా ఈ నరాల తిమ్మిర్లు బలహీనతలు ఇవన్నీ వస్తాయి సో ఆకుకూరలు మనం రెగ్యులర్ గా తీసుకోమంటుంటాను అంటే ప్రత్యేకంగా మునగాకు నేను రసంలాగాని లైక్ మనం ఇప్పుడు మునగాకు లైట్ గా ఫ్రై చేసుకుని తింటా కొద్దిగా బటర్ వేసుకొని గీ వేసుకొని వెల్లుల్ వేసి సో ఆ ఆకులు మనం రెగ్యులర్ గా తీసుకుంటుంటే ఆటోమేటిక్ గా మునగాకు ప్రత్యేకంగా మనం ఎప్పుడైతే జాయింట్ పెయిన్స్ మోకాలు నొప్పులు బ్యాక్ పెయిన్ ఎనీ కైండ్ ఆఫ్ ఈవెన్ ఇంక్లూడింగ్ రొమటైడ్ ఆర్థరైటిస్ ఉన్నా కూడా సో ఇవన్నీ జాయింట్ పెయిన్స్ రావడానికి మెయిన్ కారణం ఒకటి డెఫిషియన్సీస్ ఒకటైతే ఒకటి ఒకటి ఒకటైతే కొంతమందికి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఇవ్వడం వల్ల వస్తుంటది సో ఏ కైండ్ ఆఫ్ మనకి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈ నొప్పిని మనకి మున మునగాకుని లేత మునగాకు అండ్ మునక్కాయలు ఉంటాయి కదా మునక్కాయలు జస్ట్ లైట్ గా ఉడగబెట్టి దాని లోపల నుంచి గుజ్జంతా తీసి ఈ సమపాలంలో మునగాకు ఎంత ఉందో మునక్కాయ గుజ్జు అంతా సో రెండింటిని ఎండబెట్టి పౌడర్ చేసుకోవాలి ఆ పౌడర్ ని ప్రతి రోజు అండి లంచ్ తర్వాత కానీ డిన్నర్ తర్వాత మధ్యలో అర అర స్పూన్ తాగమంటుంటే చాలా మంది వన్ వన్ స్పూన్ తాగి వేడి ఎక్కువైపోయింది బాడీలో సో అంటుంటారు సో మునగాకు ఆటోమేటిక్ గా ఎక్కువ వేడే కానీ అది ఎంత మోతాదులో తీసుకోవాలి మోతాదులో తీసుకుంటే మనకి జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి ఆ సప్లిమెంట్ ప్రాపర్ గా ఉండడం వల్ల చాలా తీసుకున్న విత్ ఇన్ వన్ వీక్ లో సో బాడీ కొద్దిగా హెవీనెస్ ఉండదు సో అందుకంటే ఆ సప్లిమెంట్ ప్రాపర్ గా ఇస్తున్నామా జాయింట్ తెలిసిపోతుంది సో వీటితో పాటు మనం ఇంకా పూల్ మకాన అంటారు వాటర్ సీడ్స్ పంకిన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ ఆల్మండ్స్ వీటన్నిటిని పౌడర్ ఫామ్ అంటాను సో కొంతమంది ఏంటంటే మనం తింటున్న ఫుడ్లో కూడా ప్రాపర్ న్యూట్రిషన్ లేకపోవడం వల్ల కూడా బాడీలో నిశత్తువుగా నీరసంగా అనిపించడము దానివల్ల కూడా ఈ జాయింట్ పెయిన్స్ కామన్గా వస్తుంటాయి అప్పుడు ఒక కైండ్ ఆఫ్ ప్రోటీన్ పౌడర్ లాగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఎలాగా కొన్ని పూల్ మకాన ఒక వంద గ్రాములు వాటర్ మిలన్ సీడ్స్ పంకిన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ తెల్ల నువ్వులు మనకి శనగలు అంటారు కదా మనం వేయించిన శనగలు తింటుంటాం మనం సత్తు అంటారు అవి కొన్ని పల్లీలు సో వీటన్నిటిని మనము సమపాలంలో గ్రాములు కానీ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే వంద వంద గ్రాములు లేదంటే స్టార్ట్ విత్ ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుని దోరగా వేపుకొని పౌడర్ చేసుకోండి సో ఆ పౌడర్ ని మనం ప్రతిరోజు ఆ ఉపారంలో ఒక్క స్పూన్ కలుపుకొని తాగండి అద్భుతంగా అండి జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి తిమ్మిర్లు తగ్గుతాయి అండ్ ఒకటి బీటువల్ డెఫిషియన్సీ కానీ డి విటమిన్ డెఫిషియన్సీ ఇప్పుడు కామన్ అయిపోయింది మన బాడీస్ లో సో అది ఉంది అంటే ఖచ్చితంగా కళ్ళు బ్లర్ గా కనపడడం గానీ లేదంటే జాయింట్స్ స్టిఫ్ అయిపోవడం వల్ల సర్వైకల్ స్పాన్ చిన్న ఏజ్ లోనే సో ఈ ఒకటి కాదు కౌంట్లెస్ పెయిన్స్ ఉన్నాయి బాడీలో ఈ మైగ్రేన్ హెడ్ ఎక్స్ ఏమన్నా సరే ఓన్లీ బికాస్ ఆఫ్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ని అది మనం తీసుకుంటున్నాం ఫుడ్ కానీ మన బాడీలో కొంతమంది సప్లిమెంట్స్ తీసుకుంటుంటారు ఫుడ్ రూపంలో కూడా తీసుకుంటారు కానీ అది బాడీలో అబ్జార్బ్షన్ కెపాసిటీ లేకపోవడం వల్ల మన బాడీలో ఎంత తీసుకున్నా కూడా అంత ప్రాపర్ మోతాదు దొరకపోవడం వల్ల ఈ పెయిన్స్ అనేవి పోకుండా నిరుత్సాహపడుతుంటారు సో అది తీసుకునే పద్ధతి ఇలా చేసుకోవాలి సో ఎవరికైనా ఈ మోకాళ్ళ నొప్పులు కానీ ఎనీ కైండ్ ఆఫ్ తిమ్మిర్లు కానీ ఉంటే మాత్రం ఇప్పుడు మనం చెప్పే పద్ధతిలో ఫుడ్ తీసుకుంటే బ్రహ్మాండంగా ఇది ఉంటుంది సో మార్నింగ్ లేచిన వెంటనే మంచిగా ఒక లైక్ ఏదన్నా మంచి గోరువెచ్చని వాటర్ తాగి దాని తర్వాత కొద్దిగా ఫిజికల్ యాక్టి ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండాలి మనం అసలు తింటున్న బాడీలోకి అబ్జార్బ్షన్ కెపాసిటీ లేకపోవడం వల్ల సప్లిమెంట్ రావట్లేదంటే ఫిజికల్ యాక్టివిటీ జీరో ఉంది అని మార్నింగ్ లేచి నుండి కొద్దిగా మంచిగా యోగా చేసుకోవడము దాని తర్వాత సో నేను చెప్పాను మునగా పౌడర్ పౌడర్ చేసుకోవచ్చు లేదంటే మునక్కాయ ముక్కలు రెండు మూడు ముక్కలు సో కొద్ది ఒక హాఫ్ తమలపాకు కొద్ది వాము మన ఉంటుంది కదా వాము ధనియాలు పావు స్పూన్ మెంతులు పావు స్పూన్ వీటిని ఒక వన్ ఫిఫ్టీ ఆర్ టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసుకుని దూరగా మనం జస్ట్ బాగా కషాయం లా కాకుండా ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ వేడి చేసుకుని ఫిల్టర్ చేసుకుని ఈ వాటర్ తాగండి ఓకే ఈ వాటర్ తాగడం వల్ల మనకి ప్రాపర్ డైజెషన్ బాగా అవుతుంది అండ్ అధిక బరువు ఉండడం వల్ల కూడా కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి జాయింట్ ఆ బరువును కూడా అధిగమించడానికి చాలా యూజ్ అవుతుంది అండ్ మునకాయ ముక్కలు అవన్నీ తమలపాకులు కాబట్టి కాల్షియం కూడా ప్రాపర్గా అందుతుంది సో ఆటోమేటిక్గా ఈ వాటర్తో

మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయినా పర్లేదు లేదంటే బ్రేక్ఫాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయినా పర్లేదు జస్ట్ పాలల్లో ఆవు పాలల్లో ఒక్క స్పూని పౌడర్ కలుపుకొని తాగాలి బెస్ట్ థింగ్ అండి మార్నింగ్ డిటాక్స్ వాటర్ దాని తర్వాత లైట్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా ఎందుకంటే మార్నింగ్ డిటాక్స్ వాటర్ ఈ పాలల్లో ఈ పౌడర్ కలుపుకొని తాగుతున్నాం కదా హెవీ అనిపిస్తుంది సో లైట్ ఫ్రిడ్ నాలుగు ఇడ్లీ తినే ప్లేస్ లో రెండు ఇడ్లీ తినడం ఈ తిన్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పాలల్లో ఈ పౌడర్ కలుపుకొని తీసుకోవడం సో దాంతో పాటు లంచ్ కు వచ్చాక లిమిట్ గా తీసుకోవడం లంచ్ లో ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం సో దాంతో పాటు ఏ ఆకుకూర చేసినా వాల్నట్ పౌడర్ వాల్నట్ లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి బీటు కూడా ఎక్కువ రిచ్ ఉంటుంది సో వాల్నట్ ని పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ ని ఆ కూరలో చల్లుకొని తీసుకోవడం సో ఇలా మనం పద్ధతిగా తీసుకుంటూ డిన్నర్ ఎర్లీగా చేసుకోవడం వాటర్ ఇంటికి ప్రాపర్ గా తీసుకోవడం ఇలాగా ఈ పద్ధతులు మనం ఫాలో అవుతుంటే మనం ఇప్పుడు తీసుకుంటున్నాడు చెప్పిన నట్స్ పౌడర్ ఉంది మనకు మునగాకు మునకాయ లోపల గుజ్జుతో చేసిన పౌడర్ ని మనం మధ్యలో కలుపుకొని తాగ సో ఇవన్నీ ఈ పద్ధతిలో మనం తీసుకుంటూ అండ్ రెగ్యులర్ గా వన్ అవర్ యోగా చేసుకుంటూ మనం బేసిక్ డే మొత్తం ఎలా ప్లాన్ చేసుకోవాలని చెప్పాము అండ్ ఇలాంటి పెయిన్స్ ఉంటే మనం డైట్ ఫాలో అవుతుంటాం కానీ ఆ పెయిన్స్ ఇమీడియట్ గా తగ్గాలనే ఇది ఉంటది మనకి ఆ ఆ పెయిన్ తగ్గించడానికి ఒక మ్యాజికల్ ఆయిల్ ఒక నువ్వులోనే కానీ నువ్వులోనే బెస్ట్ మన బాగా తగ్గిస్తుంది ఆ నువ్వు కొద్దిగా పువ్వు అని మన ఆయుర్వేదిక షప్స్ దొరుకుతాయి పువ్వు పుదీనా పువ్వు అని దొరుకుతుంది కర్పూరం దొరుకుతుంది ఈ మూడుని సమపాలంలో నువ్వు నూనెలో వేసేసాం అనుకోండి వేసిన వెంటనే వాటర్ లాగా డైల్యూట్ అయిపోతుంది కొద్దిగా మంచి ఘాటు తలిగి ఉంటది ఆ ఆయిల్ ని మనకు నొప్పులు చోట రాసుకోండి అద్భుతమైన రిజల్ట్ అండి జాయింట్ పెయిన్స్ కానీ తిమ్మిరి కానీ ఎనీ కైండ్ ఆఫ్ అంటే ఇప్పుడు మనం జనరల్ పెయిన్ గురించి మాట్లాడుకుంటాం ఆ పెయిన్ గానీ తిమ్మిర్లు గానీ ఎందుకు వస్తున్నాయి కొన్ని డెఫిషియన్సీస్ ని ఆ డెఫిషియన్సీస్ ని మనం ఫుడ్ ద్వారా ఎలా తీసుకోవాలో చెప్పాం కానీ ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ కావాలి కదా ఆ పెయిన్ రిలీఫ్ కావాలంటే మనకి ఏం దగ్గరగా ఉంది పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాం దానివల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి మనకి ఆ పెయిన్ రాకుండా ఇమీడియట్ రిలీఫ్ ఉండడానికి మనకి నువ్వుల నూనెలో ఈ వాంపు పువ్వు కర్పూరం కలిపేసిన ఆయిల్ ని అప్లై చేయండి అప్లై చేసే వాళ్ళకి ఆ బెనిఫిట్ తెలిసి ఉంటది చాలా వీడియోస్ కూడా చాలా రివ్యూస్ లో కూడా మనకి ఈవెన్ నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ లో కూడా ఫిజియోథెరపీ వస్తుంటారు పెయిన్స్ ఎవరైనా ఆయిల్ అప్లై చేసుకోండి అండ్ డెఫిషియన్సీస్ ఉన్నాయి లేదని చెప్పేసి నేను ఒక టెస్ట్ లో బీ టువెల్ డి విటమిన్ ఐరన్ కాల్షియం టెస్ట్ చేయించుకుంటే అందులో ఏమైనా సప్లిమెంట్ లేకపోతే నేను ఇప్పుడు చెప్పినట్టు ఈ ప్యాటర్న్ ఆఫ్ ఫుడ్ చెప్పాము అప్పుడు ఫుడ్ చెప్పి ఈ ఆయిల్ అప్లై చేసుకోమంటాం చాలా రిలీఫ్ ఉంటది అండ్ రిలీఫ్ ఏంటంటే ఎలా అంటే ఇప్పుడు ఆ ఈ టెంపరీ కూడా కాదు మనం చేస్తూ చేస్తూ ఉండగా ఇప్పుడు డైట్ చెప్పినట్టు ఫాలో అవుతుంటే అధిక బరువు ఉంటే అధిక బరువు తగ్గి కెటి కొద్ది స్పీడ్ డేస్ అప్లై రోజు రోజు ప్రతిరోజు మనకి ఎప్పుడు నొప్పులు చాలా మందికి ఆయాసం రావడం గురక రావడం కూడా అనిపిస్తుంటది కదా అప్పుడు ఈ ఆయిల్ ని ఉపరితిత్తుల భాగంలో మంచిగా అప్లై చేసేసుకుంటే చాలా వరకు ఆయాసం తగ్గుతుంది చాలా వరకు గురక కంట్రోల్ అవుతుంది ఒక మెరా మెరాకిల్ ఆయిల్ అని అనొచ్చు జస్ట్ నువ్వుల నువ్వులు వామ పువ్వు పుదీనా పువ్వు కర్పూరం ఆయిల్లో మిక్స్ చేసేసుకుంటే అది మనకి ఎప్పటికైనా ఒకసారి మిక్స్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైనా మనం యూజ్ అవుతుంది అది పాడవడం ఉండదు జాయింట్స్ కి రాసుకోవచ్చు అండ్ గురకుంటే గురకు రాసుకోవచ్చు లంగ్స్ దగ్గర మంచిగా చిన్న పిల్లలు కూడా చాలా వరకు పిల్లి కూతుల సౌండ్స్ కఫం ఎక్కువ అవడం జరుగుతుంటది కదా ఈ ఆయిల్ ని మంచి ఊపిరితిత్తుల దగ్గర రాస్తే చాలా రిలీఫ్ ఉంటది కాబట్టి మధ్యకాలంలో యంగ్స్టర్స్ లోనే అధికంగా అవుతున్న జాయింట్ పెయిన్స్ కానీ నరాల బలహీనత కానీ నరాల తిమ్ములు కానీ ఓన్లీ బికాస్ ఆఫ్ బీ టువల్ డి విటమిన్ ఐరన్ కాల్షియం డెఫిషియన్సీస్ వల్ల వస్తుంటాయి ఈ నాలుగుని సమపూర్ణంగా మనం ఇది చేయాలంటే మునగాకు అద్భుతంగా పనిచేస్తుంది మునగాకు మునక్కాయని సమపాలంలో పౌడర్ చేసుకుని దాన్ని వాడమన్నాము అండ్ పాలల్లో పౌడర్ ని కలుపుకొని తీసుకోమన్నాము రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఆయిల్ ఏజ్ చేసుకుంటే ఇది ఎనికండి మంచిగా పాటు అండ్ చెప్పినట్టు యోగా కూడా రెగ్యులర్ గా చేసుకోవాలి అండ్ వాటర్ ఇంటే ఆల్మోస్ట్ అర్ధం నొప్పులన్నీ రావడానికి మెయిన్ కారణం నీళ్లు సరిగ్గా తాకపోవడం వల్ల నేను ఫస్ట్ వెంటనే బేసిక్ గా ఏ కంప్లైంట్ తో వచ్చినా ఫస్ట్ నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎంత వాటర్ తాగుతారు మనకి ప్రాపర్ వాటర్ లేకపోతే బాడీలో బ్లడ్ థిక్ అయిపోయి నొప్పులు ఆటోమేటిక్ గా అంత థిక్నెస్ ఉంటది కదా బాడీ డైల్యూటెడ్ గా ఉండాలి మంచిగా మనం ఎంత వాటర్ తాగుతాం అంత డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది అంత బ్లడ్ ప్రాపర్ గా ఉంటది బాడీలో అంత సప్లై బాగుంటది బాడీలో ఆటోమేటిక్ గా ఇవన్నీ రావు సో బేసిక్ ఫస్ట్ వాటర్ బాగా అంటే లైక్ మనం ఎంత తాగలుగుతామో ఇప్పుడు మనం కామన్ గా చూస్తే రెండు మూడు గ్లాసులు తాగిన తాగే వాళ్ళు కూడా ఉంటారు అలా కాకుండా అట్లీస్ట్ వాళ్ళ బాడీని బట్టి త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ లీటర్స్ ఒకటేసారి కాకుండా గ్యాప్ ఇచ్చుకుంటా గ్యాప్ ఇచ్చుకుంటూ తాగుతుంటే చాలా మంది భయం ఏంటంటే ఎక్కువేసారి తాగడం వల్ల ఎక్కువ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుందని తాగి ఆపేస్తుంటారు వాటర్ తాగడం సో అది క్వాంటిటీ తగ్గించుకుంటూ కొద్ది కొద్దిగా తాగుతుంటే త్రూఅవుట్ ద డే ఆల్మోస్ట్ త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ లీటర్ తాగొచ్చు మనం అప్పుడు మనకి ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉండదు యూరెలా వాటర్ తాగే వాళ్ళు అసలు పెయిన్స్ ఉండవు ఫస్ట్ పాయింట్ వాటర్ తాగి దాంతోపాటు ఈ డైట్ ఫాలో అయితే ఇంకా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ క్లియర్ అయ్యి తిమ్మిర్లు బలహీనతలు అసలు ఇవన్నీ చేయడం వల్ల మంచి నిద్ర పడుతుంది ఫస్ట్ పాయింట్ నిద్ర బాగా పట్టింది అనుకోండి నెక్స్ట్ డే మార్నింగ్ యాక్టివ్ వాళ్ళేసి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది ఫుడ్ బనట్టు ఉంటుంది కాబట్టి డబ్బులు ఏమి ఉండవు మనకి డన్ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నాకలల ఛానెల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.